పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ ఆవరణలో జరిగిన మార్కెట్ పాలకవర్గం ప్రమాణ స్వీకారంలో MLA చింతకుంట విజయరమణా రావు పాల్గొని నూతన మార్కెట్ చైర్మన్ ఈర్ల స్వరూపను, వైస్ చైర్మన్ కూర మల్లారెడ్డి మరియు పాలకవర్గం సభ్యులను ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ చేసిన పనులను పార్టీ శ్రేణులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని, కష్టపడే వారికి తగిన గుర్తింపు లభిస్తుందని అన్నారు. పెద్దపల్లిలో పార్క్ ఏర్పాటుకు కృషి చేస్తారని తెలిపారు.
పెద్దపల్లి నూతన మార్కెట్ కమిటీ చైర్మన్గా నియామకం జరిగిన తర్వాత ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరి ఈర్ల స్వరూప గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరుడు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అన్నయ్య గౌడ్ గారు, మరి సమస్యలన్నీ మనం పరిష్కరించాలి అని చెప్పి మొన్న కూడా ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు వేదిక మీద కూడా మన ముఖ్యమంత్రి గారు కూడా స్వరూప గారు ఒక లెటర్ టైప్ చేసి మన నివేదిక ఇవ్వడం జరిగింది. తప్పకుండా అవన్నీ కూడా దశల దాదాపు 9 మంది పెద్ద పెద్ద టౌన్లో ఒక సంవత్సరంలో చాలా మందికి ఆరోగ్యం.
నన్ను ఎప్పుడు ముందుంచుకొని నడిచేవారు. ఎందుకంటే మా లేడీస్ దాంట్లో నేను శోభక్క ఇద్దరం మాత్రమే ఉంటాం ఎక్కువ. అన్న ప్రతి దాంట్లో నన్ను ముందు పెట్టుకొని నడిచేవారు. నవీన్ అన్న కానీ, రమేష్ అన్న కానీ, రాకేష్ కానీ అందరూ కూడా నన్ను ఎంతో ముందుకు నడిపించేవారు. ప్రతి విషయం నాకు తెలియజేసేవారు, ఏ విషయమైనా కూడా. అన్న నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.